మెదక్ జిల్లా కేంద్రంలో రాఖీ వ్యాపారులు నష్టపోయారు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పాటు మెదక్ పట్టణ సిఐ వారిని వేధిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. పట్టణంలో సుమారు 20 షాపుల వరకు విద్యార్థులు దుకాణాలను నెలకొల్పి విక్రయిస్తున్నారు. స్థానిక జేఎన్ రోడ్ రామదాస్ చౌరస్తా నుంచి పొట్టి శ్రీరాముల విగ్రహం వరకు రాఖీల షాపులు వెలిసాయి. గిరాకీ లేక తామంతా ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. షాపులు ముందుగా ఉంటే కొనుగోలుదారుకు బాగుంటుందని వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. శివరాత్రి రోజున రోడ్డుపై టెంట్ వేసి రోడ్డును డ్యామేజ్ చేసి పండ్లు విక్రయిస్తే ఒక వర్గం వారికి ఏమనరు, కానీ హిందువుల పండుగలకే తమను వేధిస్తున్నట్లు వ్యాపారస్తులు పేర్కొన్నారు. ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు విలేకరులతో మాట్లాడుతూ సిఐ వైఖరిపై వ్యాపారి ఆగ్రహం వ్యక్తం చేశారు.
SP complaint.
ఏదున్నా మనం రోడ్డు మీద ఏదో నలుగురికి కనిపించేట్టుంటే మనం నీట్గా ఉంటే నలుగురికి మంచిగా కనిపిస్తాం.
ఈడు ఉండాలి రాఖీలో ఒక్కరోజు పండుగ వాళ్ళు.
ఏదైనా కనిపిస్తేనే మనం కనిపించినట్టే మనం పెట్టుకుంటాం. అది కనిపించకుండా మనం లోపల దాచుకుంటే ఎవరు కొంటారు, ఎవరు కొనుక్కోరు కదా. ఏదైనా కనిపించింది అన్న పోలీసులు మొత్తం దౌర్జన్యం చేస్తున్నారు అన్న. రోడ్డు పైన ఒక్కరోజు పెట్టుకున్నాక మొత్తం అది లోపల ఇంత లోపల పెట్టుకుని గిరాకీ ఎట్లా వస్తుంది మాకు? ఇంత లోపల పెట్టుకుంటే మాకు గిరాకీ ఎట్లా వస్తుంది అన్న? అంటే ఇవరిదాకా రోడ్ల మీద మస్తు బండ్లు ఉన్నాయి మళ్ళా. అవి వాళ్ళని ఏమంటలేరు. అవన్నీ బండ్లు ఉన్నాయి మన రోడ్డు పండ్ల బండ్లు అవన్నీ పెడుతున్నారు కదా. వాళ్ళే ఇంతకుముందు సీఏ మరి చెట్టిని వేసుకున్నా మీద, మరి అదేనా మరి సీఏ పని? రోజు మరి అదే పెట్రోలింగ్ చేయమని చెప్పి మెదక్లో మరి బాగుపడుతుంది కదా.
ఇది రోడ్డు, ఇది ఒక్కటే రోడ్డు కాదు.
ఇది ఒక్కరోజే కాదు కదా, మార్కెట్ రోడ్ ఉంది మన రోడ్డు మీద కూరగాయల బండ్లు ఉన్నాయి కదా,
వాళ్ళు అక్కడ పెట్టాలి, అక్కడ సైడే పోవాలి.
అందులో పోతే ఇంకా చూడండి మనకి మొత్తం
అవన్నీ వేయాల్సి కదా మళ్ళా. ఇదే రోజు ఇది ఒక్కరోజు కాకుండా రోజు పెట్రోలింగ్ అదే పెట్రోలింగ్ సీఏని అదే వేయమని మళ్ళా చేస్తే మెదక్ బాగుపడుతుంది మళ్ళా.
తీసుకో వాయిస్ తీసుకో. చిరు వ్యాపారంపై సిఐ చేసిన పెట్టు, చెప్పు.
ఈ రోడ్లు ఉండే, ట్రాఫిక్లు ఉండే, డ్రైనేజర్లు అవి ఇవి ఉన్నాయి కదా, అవన్నీ చేయమని.
తీసుకో వీడియో. మంచి మంచి అర్థం మాట్లాడు కానీ మంచిగా మాట్లాడు.
మాట్లాడినట్టు మాట్లాడు.
ఈ పోలీసులు ఉన్నారు కదా మనకు సరిగ్గా పనిచేస్తలేరు.
చెప్పు.
ఒక్కరోజు మనం రాఖీలు 2 రోజులు పెడతాం ఈ బిజినెస్ అని పోలీసులు అనేది ఇది మనకు మొత్తం కానీయకుండా మొత్తం దందాలు లాజ్ చేస్తున్నారు వాళ్ళు. మొత్తం రోడ్ల మీద పండ్ల బండ్లు అవి ఇవన్నీ తీసేపిస్తున్నారు. ఇది ఒక్కరోజు చేసిన మొత్తం అంటే ఏమన్నా మాట్లాడితే వాళ్ళు చేసేసి తీసుకొని లోపడేస్తాం, కేసు పెడతామని చెప్పి పోరాళ్ళని చేసి భయపెట్టిస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ వాళ్ళకి వాళ్ళు తెలియాలి. వాళ్ళు ఒక్కపారి అయినా సిఐకి జైన్ రోడ్లకు వచ్చింది లేదు. పండుగ రోజు వస్తాడు, ఏదో ఇట్లా చూస్తారు, వచ్చినా మళ్ళీ ఇప్పుడు వచ్చి పోయిండు, మళ్ళీ మళ్ళీ పట్టించుకున్నా పట్టించుకోడు అసలు సిఐ.
ఇలాంటి ఎందుకు మాకు వేస్ట్ పనికిరాని వాళ్ళు మాకు అవసరమే లేదు అసలు. పని చేసే వాళ్ళు ఉంటే బరాబర్ రోజు వచ్చి జనరల్లో మన ఎన్ని వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అవుతున్నాయి, ఏ టైంకు జామ్ అవుతున్నాయి అది చూడమని చెప్పు. ఆయన అది వదిలేసి బేకారు ముచ్చట్లు పెట్టి బేకార్ పనులు చేసుకుంటా మొత్తం ఎట్లా మొన్నట్లాగా ఇట్లా చేస్తే మళ్ళీ మొన్నట్లెక్కనే మత కలహాలు వేస్తాయి మొత్తం. మళ్ళీ మళ్ళీ మత కలహాలు వేస్తే హిందూ ముస్లిం లొల్లిలు ఎక్కువవుతాయి. తుర్కోలు పండ్ల పనులు పెడతారు మళ్ళీ. అవి వీటి గురించి మళ్ళీ ఏమన్నా అంటున్నామా? ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాడు పండ్లు షాపులు ఇచ్చి పైసలు తీసుకున్నాక లారీ అడ్డామ ఉంటుంది. వాడిని ఆరని కొడతాడు, వాడిని ఏమన్నారు, వానికి ఇచ్చేవాళ్ళని ఇస్తారు అని పండ్ల బండ్లను మాత్రం ముంగట్టున్నాను తిప్పారు. ఎందుకు వీళ్ళకి ఏమన్నా అంటే వాళ్ళు పైసలు ఇస్తారా? మళ్ళీ మేము ఇస్తలేమా? మేము ఇస్తాం. మళ్ళీ ఇచ్చే దీనికి 5,000 రెంట్ ఇస్తున్నాం. మళ్ళీ మేము జాగాకు మేమేమో వాళ్ళకి ఇస్తాం, పోలీసులకి ఇచ్చిస్తాం. మళ్ళీ అయిపోతుంది కదా.